హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలో మంచి బ్యూటిఫుల్ టిప్స్ అనేవి మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ యూజ్ చేసే డోర్ మ్యాట్స్ ఏంటంటే ఒక్కోసారి మనము డోర్ మ్యాట్స్ ప్రతి ఒక్క డోర్ దగ్గర అలాగే బాత్రూమ్ డోర్ దగ్గరనైతే పెట్టేస్తూ ఉంటాము. సో మనం వాష్రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఏంటంటే ఇలా మనము కాళ్ళనైతే తుడిచేస్తూ ఉంటాము. ఒక్కోసారి కాళ్ళు తడిగా ఉండటం వలన డోర్ మ్యాట్కి తుడిచేటప్పుడు ఒక్కోసారి మనము కాలు జారి కిందన పడిపోతూ ఉంటాము. అంటే డోర్ మ్యాట్ అనేది స్లిప్ అయిపోయి మనం పడిపోతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు డోర్ మ్యాట్ అనేది అస్సలు అటు ఇటు కదలకుండా ఉండాలంటే, చక్కగా అంటుకొని ఉండాలంటే ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ఇలా ఇంట్లో ఉండే ప్రతి డోర్ దగ్గర డోర్ మ్యాట్ ఉంటుంది కాబట్టి ఇలా ప్రతి డోర్ మ్యాట్కి ఇలా డబుల్ టేప్ని అయితే రెండు పీసెస్లా కట్ చేసుకొని డోర్ మ్యాట్ బ్యాక్ సైడ్కి ఇలా రెండు సైడ్లు కానీ లేకపోతే నాలుగు సైడ్లు కానీ అంటించుకొని దానికి ఉన్న కవర్ను కూడా తీసేయాలి. ఇప్పుడు డోర్ మ్యాట్ని సెట్ చేసి ఇలా ఒక్కసారి ట్యాప్ చేస్తే కనుక కిందన మనకు డబుల్ టేప్ ఉంటుంది కాబట్టి చక్కగా అంటుకుంటుంది. ఎప్పుడైనా వాటర్ పడినా కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ లేకపోతే చిన్నవాళ్ళు కానీ పిల్లలు కానీ బాత్రూమ్ యూస్ చేసేటప్పుడు డోర్ మ్యాట్ అనేది స్లిప్ అయిపోయి పడిపోతూ ఉంటారు కదండి. సో చాలా ప్రమాదం కాబట్టి ప్రతి డోర్ మ్యాట్కి ఇలా అంటించుకుంటే కనుక మనకు డోర్ మ్యాట్ అనేది అస్సలు కదలకుండా చక్కగా ఫిక్స్ అయ్యి ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనం మామూలుగా దీపాన్ని ఏంటంటే అగరబత్తితో కానీ లేకపోతే ఏకవత్తితోనైతే వెలిగించుకుంటూ ఉంటాం కదండి. పెద్దవాళ్ళైతే ఏంటంటే డైరెక్ట్గా అగ్గిపుల్లతో కాకుండా ఇలా ఏకవత్తితోనైతే వెలిగించుకోవాలని అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏకవత్తిని మనం సపరేట్గా పెట్టకుండా ఇలా కొంచెం దూదినైతే తీసేసుకొని అగరబత్తిని తీసేసుకొని ఇలా అగరబత్తిని అయితే ఒకసారి ఇలా చుట్టూ మనము తిప్పేసుకుంటే కనుక ఈ దూది అనేది కాటన్ అనేది చక్కగా అగరబత్తికి అయితే అంటుకుంటుంది. తర్వాత దీపంలో ఉండే ఆయిల్ని అయితే ఇలా కొంచెం తీసేసుకొని ఇలా కొంచెం డిప్ చేస్తే కనుక మనకు అగరబత్తికి ఉన్న కాటన్ అనేది చక్కగా తడిగా అయిపోతుందండి. తర్వాత ఒక్కోసారి మనం దీపం వెలిగించేటప్పుడు మనకు తొందరగా దీపం అనేది వెలగదు, మనకు చాలా అగ్గిపుల్లలు అయితే వేస్ట్ అయిపోతూ ఉంటాయి, మనకు టైం అనేది వేస్ట్ అవుతుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం కర్పూరం పౌడర్ని అయితే తీసేసుకొని మనం ఇలా వత్తికి అలాగే అగరబత్తికి పెట్టిన వత్తికి కూడా అప్లై చేసేసుకొని దీపం వెలిగిస్తే కనుక మనకు తొందరగా దీపం అనేది వెలుగుతుందండి. అలాగే ఇంట్లోన ఎప్పుడైనా పూజలు చేసేటప్పుడు ఎక్కువ దీపాలు వెలిగించాలి అన్నప్పుడు ఏకవత్తితో కాకుండా ఇలా ఒక్కసారి అగరబత్తితో ఇలా ట్రై చేసి చూడండి, ఎన్ని దీపాలనైనా కూడా మనము వెలిగించేసేయొచ్చండి. అనిపిస్తే ట్రై చేయండి. ఇప్పుడు కార్తీక మాసం వస్తుంది కాబట్టి మనం డైలీ దీపాలను అయితే వెలిగిస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు ఒక్క అగరబత్తితో ఎన్ని దీపాలనైనా వెలిగించుకోవచ్చు. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ఇటువంటి గోల్డ్ నెక్లెస్ కానివ్వండి, లేకపోతే ఇటువంటి మనము డైలీ యూజ్ చేసే చైన్స్ కానివ్వండి, లేకపోతే రెడీమేడ్ చైన్స్ కానివ్వండి, మనం పార్టీస్కి ఇలా వెళ్ళేటప్పుడు లేకపోతే ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు ఒక్కోసారి వెనకాల ఉండే హుక్ అనేది లూజ్ అయిపోయి కిందన పడిపోతూ ఉంటుంది.
సో అలాంటప్పుడు మనం చాలా కంగారు పడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు వెనకాల ఉండే హుక్ అనేది అస్సలు లూజ్ కాకుండా కిందన పడిపోకుండా ఉండాలంటే ఇలా ఇయర్ రింగ్కి ఉండే వెనకాల ఉండే రబ్బర్ అయితే ఉంటుంది కదండి, మనకు చక్కగా సెట్ అవ్వడానికి ఇయర్ రింగ్కి వెనకాల ఇలా హుక్ అనేది ఉంటుంది కాబట్టి ఇలా రబ్బర్ని అయితే తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా హుక్ పెట్టేసిన తర్వాత ఇయర్ రింగ్కి ఉన్న రబ్బర్ హుక్కునైతే ఇలా తీసేసుకొని హుక్కు సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేయటం వల్ల మనకు చక్కగా లాక్ అయిపోతుందండి. మనకు అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా ఉండదండి. అస్సలు లూజ్ కాకుండా కిందన పడకుండా టైట్గా ఉంటుందండి. ఎప్పుడైనా మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ లేకపోతే పార్టీస్కి ఇలా వెళ్ళేటప్పుడు ఒక్కసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, అస్సలు భయం అనేది ఉండదు. ఎప్పుడైనా జర్నీ చేసేటప్పుడు అస్సలు మనకు ఈ హుక్ అనేది లూజ్ అయిపోయి కిందన పడిపోతుందనే భయం కూడా ఉండదండి. చక్కగా సెట్ అయిపోతుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేసి చూడండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మనం ఇంటిని ఎంత తడిగుడ్డ పెట్టినా కూడా ఏదో ఒక రకమైన ముక్కు వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఇంట్లోన మనకు సాయంకాలం వస్తుందంటే ఇంట్లోన దోమలు పురుగులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే ఈ వర్షాకాలంలోనైతే ఇంకా ఎక్కువ అయితే వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ మధ్యన ఏంటంటే మనకు చికెన్ గున్యా లాంటి వైరల్ ఫీవర్లు అయితే వచ్చేస్తూ ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో ఉన్న ముక్కు వాసన పోవాలి, అలాగే ఎటువంటి చికెన్ గున్యా అలాగే ఎటువంటి వ్యాధులు రాకుండా ఉండాలి, దోమలు రాకుండా ఉండాలంటే ముందుగా ఏదైనా ఒక బౌల్లో ఒక బిర్యానీ ఆకును తీసేసుకొని ఏదైనా మీరు యూజ్ చేసే కాఫీ పౌడర్ని అయితే వేసేసుకొని ఒక కర్పూరం బిళ్ళను పెట్టేసి మనము వేస్ట్ అని పడేసి వెల్లుల్లి రెబ్బల పొట్టునైతే తీసేసుకొని ఉంచేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనము దీపాన్ని వెలిగించేస్తే కనుక, అగ్గిపుల్ల వెలిగిస్తే కనుక దాని నుండి వచ్చే పొగ వలన మన ఇంట్లో ఉన్న దోమలు అలాగే పురుగులు అనేవి పారిపోతాయండి. దోమలు పోవటం వలన మనకు చికెన్ గున్యా, వైరల్ ఫీవర్ లాంటివి రాకుండా ఉంటాయి. అలాగే మన ఇంట్లోన నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఈ వర్షాకాలంలోనైతే ఈ టిపు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎటువంటి ముక్కు వాసన ఉన్నా కూడా పూర్తిగా పోయి మనకు మంచి కాఫీ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, కర్పూరం వాసన వస్తూ ఉంటుంది. వర్షాకాలంలో ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఎందుకంటే దోమలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎటువంటి గుడ్ నైట్ ఆల్అవుట్ use చేయకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, 100% వర్క్ అవుతుందండి. ఒకవేళ ఇంట్లో ఉన్న దోమలు కూడా మన ఇంట్లో నుండి పారిపోతాయండి. ఈ ఘాటైన వాసనకి యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి, టిప్ అయితే ప్రతి ఒక్క ఆడవారికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం డైలీ కూడాను ఒక 2-3 సార్లు లేకపోతే 4 సార్లు అయినా గిన్నెలను అయితే తోమాల్సి ఉంటుంది కదండి. ఒక్కోసారి ఏంటంటే నాన్ వెజ్ వండేటప్పుడు, పిండి వంటలు చేసేటప్పుడు మనం ఎంత చక్కగా క్లీన్ చేసినా కూడా జిడ్డు అనేది పోకుండా ఉంటుంది. అలాగే నాన్ వెజ్ వాసన అయితే అస్సలు పోదు కదండి. ఎంత జిడ్డుగా ఉన్న గిన్నెలైనా కూడా తక్కువ సోప్తో ఎక్కువ పని లేకుండా, అలాగే స్క్రబ్బర్ యూస్ చేయకుండా గిన్నెలకు ఉన్న జిడ్డు మురికి అలాగే నీసు వాసన పోవాలంటే ఇలా ముందుగా ఒక బౌల్లోనైతే కొంచెము మనం ఇక్కడ సబ్బు వాటర్ని అయితే తీసేసుకోవాలి. మీ దగ్గర సబ్బు వాటర్ లేకు అని అంటే కనుక మీరు యూస్ చేసే విమ్ లిక్విడ్ ఉన్నా కూడా విమ్ లిక్విడ్ని అయినా తీసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలి. తర్వాత న్యూస్ పేపర్ని తీసేసుకొని ఇలా స్క్రబ్బర్ ఎంత సైజు ఉంటుందో అంతవరకు ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి.
గిన్నెల పైన మచ్చలు అంటే మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడాను మనము క్లీన్ చేసిన తర్వాత పూర్తిగా డ్రై అయిన తర్వాత మనకు గిన్నెల పైన తెల్లగా సబ్బు అనేది తేలుతూ ఉంటుంది కదా, తెల్లగా తేలకుండా కూడా ఉంటుంది. జిడ్డు మురికి కూడా ఈజీగా పోతుందండి. ముఖ్యంగా మనం గిన్నెలు తోమిన తర్వాత కూడా ఏదో ఒక రకమైన వాసన అంటే నీస్ వాసన, మనం ఫిష్ వండేటప్పుడు ఆమ్లెట్ వేసేటప్పుడు గిన్నెలు తోమినా కూడా మనకు నీస్ వాసన అనేది వస్తూ ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు స్క్రబ్బర్ యూస్ చేయకుండా కేవలం న్యూస్ పేపర్తో ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మన గిన్నెల పైన గిరకలు కూడా పడకుండా ఉంటాయి. ఒక్కసారి మీరే ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుందండి. మనకు ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలాగే ఒక్కోసారి మనకి ఇంట్లో స్క్రబ్బర్ లేకుంటే కనుక టైంకి మనం కొనాలి అన్నప్పుడు మనకు షాప్ క్లోజ్ ఉన్నా కూడా మనం ఈజీగా న్యూస్ పేపర్తో ఒక్కసారి ఇలా స్క్రబ్బర్ని ట్రై చేసి చూడండి. మనకు గిన్నెలు కూడా నీట్గా క్లీన్ అవుతాయి. అలాగే మనకు నీసు వాసన అనేది పోతుందండి. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ సబ్బుతో క్లీన్ చేసేసుకోవచ్చు. ఎటువంటి నీసు వాసన రాకుండా ఉంటుంది. అలాగే మనకు జిడ్డు మురికి కూడా పూర్తిగా పోతుందండి. మీరే చూస్తున్నారు కదండి, వాటర్తో వాష్ చేసిన తర్వాత కూడా చూడండి మనకు ఎంత షైనీగా నీట్గానైతే ప్లేట్స్ గిన్నెలు అనేవి కనిపిస్తున్నాయి. తర్వాత మనం ఈ న్యూస్ పేపర్ని మనం అస్సలు పడేయకుండా ఎటువంటి బ్రష్ కానీ స్క్రబ్బర్ కానీ యూస్ చేయకుండా సింక్ చుట్టూ కూడాను మూల మూలల్లో మనకు మురికి ఫంగస్ అనేది పేర్కొని ఉంటుంది కదండి. అలాగే నాచు లాంటిది పట్టేస్తూ ఉంటుంది. మనకు ఓల్డ్ సింక్లు ఏంటంటే టైల్స్ సింక్లు ఏంటంటే నాచు పట్టేసి మురికి అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి. ఇలా ఒకసారి న్యూస్ పేపర్తో క్లీన్ చేసి చూడండి, మనకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మనకు సింక్ అనేది కొత్త దానిలా కనిపిస్తుందండి. చూసారు కదండి ఎంత నీట్గా షైనీగా కనిపిస్తుందో సింక్ అనేది. ఎప్పుడైనా ఇంట్లో నా స్క్రబ్బర్ లేదు, పీచ్ లేదు అన్నప్పుడు తప్పకుండా ఇలా న్యూస్ పేపర్తో ట్రై చేసి చూడండి. మనకు గిన్నెలకు అనేవి నీసు వాసన రాకుండా ఉంటుంది, మనకు నీట్గా కూడా క్లీన్ అవుతుందండి. ఎటువంటి స్క్రబ్బర్ని యూస్ చేయకుండా మనం గిన్నెలను అయితే క్లీన్ చేసేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye, take care.